నవంబర్ ఆరు యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచనములు. ఇక్కడ ఒక అద్భుతమైన సంఘటన చోటు చేసుకుంది. ఇక్కడ పేర్కొన్న రెండు వచనాలు మిగతా మూడు సువార్తల్లో పేర్కొనబడలేదు. ఈ భయానక క్షణంలో మన ప్రభువు వేలాడిన శిలువ వద్ద యేసు తల్లి అయిన మరియా, ఇద్దరు ముగ్గురు స్త్రీలు నిలబడ్డారని పరిశుద్ధ యోహాను మనకు చెప్పాడు. ప్రేమ మరణం కంటే బలమైనది. వేధించే యూదులు, రోమా సైనికుల మధ్యలో ఈ పరిశుద్ధ స్త్రీలు ఆయన చివరి శ్వాస వరకు అక్కడే ఉండి ఆయన పట్లున్న అమితమైన తమ ప్రేమను వ్యక్తపరిచారు. మన ప్రభువును నేరస్తునిగా శిక్షించి ప్రధాన యాజకులు, రోమా సైనికులు ఆయన్ని ద్వేషించారని మనం గుర్తుంచుకున్నప్పుడు ఈ పరిశుద్ధ స్త్రీల ధైర్యాన్ని, నమ్మకత్వాన్ని ఎన్నడూ తగినంతగా మెచ్చుకోలేము. లోకం నిలిచి ఉన్నంతకాలం క్రీస్తును ప్రేమించే బలహీనులకు కృప ఏమి చేస్తుందనే దానికి వారు ఒక గొప్ప నిదర్శనంగా ఉన్నారు. ఒక్కరు తప్ప అందరూ ఆయన్ని విడనాడినప్పుడు ఒక్కరికంటే ఎక్కువ మంది స్త్రీలు ధైర్యంగా ఆయన్ని ఒప్పుకున్నారు. క్లుప్తంగా చెప్పాలంటే స్త్రీలు సిలువ వద్ద చివరి వరకు మరియు సమాధి వద్ద మొదటిగా ఉన్నారు. లేఖనంలో ఎన్నడూ కన్య అయిన మరియగా పిలువబడని మన ప్రభు తల్లి అయిన మరియ అక్కడ ఉంది. తన కుమారుడు సిలువ మీద వేలాడడం ఆమె చూసినప్పుడు, నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవును అని వృద్ధుడైన సుమెయోను చెప్పిన ప్రవచనాన్ని ఆమె గుర్తు చేసుకుందని ఎవరు సందేహించగలరు? లూకా సువార్త రెండు ముప్పై ఐదు. ప్రభు శత్రువులైన యూదులు, రోమా సైనికుల మధ్య ఈ పరిశుద్ధ స్త్రీలు సిలువ వద్ద నిలవబడడానికి ఎందుకు అనుమతించబడ్డారనే ప్రశ్నకు మనకు జవాబు లేదు. మరణశిక్షను అమలు చేసే శతాధిపతి ఏడుస్తున్న ఈ చిన్న స్త్రీల గుంపు పట్ల జాలి కలిగి ఉండొచ్చు. చల్లని పానీయం వలె ఉన్న అతని దయకు వంద రెట్లు ప్రతిఫలం ఇవ్వబడిందని ఎవరు చెప్పగలరు? నిజముగా ఈయన దేవుని కుమారుడు అని ఆ రోజు ముగింపులో అతడు చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై నాలుగు. ధ్యానం కోసం ఇంట్లో, సంఘంలో సహకరించే పాత్రలుగా లేఖనం క్రైస్తవ స్త్రీలకు అధిక ప్రాధాన్యతను ఇస్తుంది. పురుషులతో వారికి ఉన్న సంబంధం విధిపరమైన వ్యత్యాసమే గాని వారికంటే తక్కువని కాదు.